భక్తిని దేశభక్తిని రెండు కళ్ళుగా భావించి పిల్లలకు ఆ రెండు ఉంటున్నాయా లేదా చూడాలి. కళ్ళు అంటే ఇవాళ విద్య అంటే డాక్టరు ఇంజనీరు కాదు, దైవభక్తి దేశభక్తి. ఈ రెండు ఉంటే వాడు ఏదైనా బతుకుతాడు, సుఖంగా బతుకుతాడు. అందులో కూడా ముందు నేర్పవలసింది, చిన్నప్పటి నుంచి నేర్పవలసింది దైవభక్తి. దేశభక్తి చిన్నప్పుడు ఎలా తెలుస్తుందంటే తెలియదు వాళ్ళకి. ముందు దైవభక్తి కాస్త ఇంట్లో పొద్దున్న లేవగానే ఇల్లాలు అక్కడ స్నానం చేసి దీపం పెట్టేసి ఆయన కూడా ఆ ఇంటి ఆయన కూడా వచ్చి దండం పెడితే పిల్లకి వేరే చెప్పాలని దండం పెట్టమని లేవగానే అది పెట్టేస్తుంది వెంటనే. అదే దైవభక్తి. బడికెడుతున్నా సరే, ఎంత అత్యవసరమైనా సరే, బస్సు అక్కడ వచ్చినా సరే దండం పెట్టుకుని వెళ్ళు, లోపలికి వెళ్ళు అని పూజామందిరంలోకి తీసుకెళ్ళి దీపం పెట్టించోడు తల్లి దండం పెట్టించాలి. వీలైతే శ్లోకం చదివించాలి, దండం పెట్టుకో, చెంపలేసుకో, ఇప్పుడు వెళ్ళు అని చెప్పాలి. అది ఒక నిత్యమైన అలవాటుగా ఒక ఏడాది పిల్లలకు అలవాటు చేయండి. తర్వాత తల్లిదండ్రులకు వాళ్లే గుర్తు చేస్తారమ్మా, అది సంస్కృతి, అది సంస్కృతి వాళ్ళు గుర్తు చేస్తారు. మామూలుగా బడికి వెళ్ళమంటే అమ్మ దేవుడు దండం పెట్టుకోవాలిగా ఉంటుంది వెంటనే. ఇప్పుడు దైవభక్తి కలిగినటువంటి అరవై డెబ్బై ఏళ్ల వాళ్ళందరి పట్ల వాళ్ళ తల్లిదండ్రులు తీసుకున్న శ్రద్ధ అటువంటి. ఇప్పుడు కూడా తల్లిదండ్రులు అటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ముందు దైవభక్తి నేర్పాలి. ఆ తర్వాత దైవం అంటే ఏం విగ్రహం కాదురా, వ్యష్టి సమిష్టిరీశ్వరో వ్యష్టిర్జీవో, శంకరాచార్య వేదాంత రెండవలో చెప్పిన మాటే. సమిష్టి వ్యష్టి రూపము ద్వౌ పదార్థౌ సర్వసమ్మతౌ సమిష్టిరీశ్వరో వ్యష్టిర్జీవో ఇది వేదాంతడిండిమఖ. దేవుడు నువ్వు వేరు కాదురానైనా, వ్యష్టి అనేది జీవుడు, సమష్టి అనేది దేవుడు. అంటే మీరు మీ గురించి ఆలోచిస్తే జీవుడి గురించి ఆలోచిస్తున్నారు, మొత్తం సమాజం గురించి ఆలోచిస్తే దేవుడి గురించి ఆలోచిస్తున్నారు, ఇంతకంటే లేదు. ఇప్పుడు దైవభక్తికి దేశభక్తికి తేడా ఏముందండి? సమాజం గురించి ఆలోచించడమే కదా దేశభక్తి. దేశం అంటే సమాజమే కదా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. సాటి మనుషుల గురించి ఆలోచించడమే దై దేశభక్తి అన్నప్పుడు ఆ సాటి మనుషుల గురించి ఆలోచించడమే దైవము సమిష్టి అని శంకరాచార్య చెప్పినప్పుడు గురజాడప్పారావు గారి మాటకి శంకరాచార్య మాటకి తేడా ఎక్కడుందండి? ఆస్తికులు నాస్తికులను విభాగాలు చేస్తారు బుర్ర బుద్ధి లేక. మహానుభావులు ఎప్పుడైనా మంచివాళ్ళందరూ ఒక మాట చెబుతారు, కాస్త అంతరార్థం అర్థం చేసుకోవాలి, శబ్దార్థం పట్టుకుని కూర్చోకూడదు ఇక్కడ. అది ఇది ఒకటే. సమిష్టి ఈశ్వరో అన్నాడు. సమిష్టి అంటే ఈశ్వరుడు. నువ్వు సమాజం మొత్తం ఒక్కటే అని ఆలోచిస్తే నీకు దైవభక్తి ఉన్నట్టే. నువ్వు వేరే ఆరాధన చేసేవా లేదా మాకు అనవసరం, నీకు ఇష్టమే చేసుకోలేత మాని. నీ గురించి కాకుండా మొత్తం అందరి గురించి ఆలోచించు, ఏ పని చేసినా సరే. కనీసం నీకు మేలు జరిగినా ఎవరికీ నష్టం జరగకూడదు, అది ఆలోచించు. ప్రతిదానికి పోటీలు ఎందుకు వస్తున్నాయి? మనకి మేలు జరగాలి, ఇంకో నష్టపోవాలి, దుర్మార్గం కదండి ఇది. హనుమంతుడు.